Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అంతర్జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గారి యొక్క రాజకీయ అమ్మకాలు కొనుగోళ్లు చూస్తుంటే జాలి పడాల్సిన పరిస్థితి. అప్పుడు తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల్లో అంటే chandrababu నాయుడు గారి యొక్క అమ్మకాలు కొనుగోళ్ల కుట్రలు అద్భుతంగా తన రాజకీయ ఎదుగుదలకి మలుచుకోగలిగాడంటే పాపం జనం మనిషి, ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు అమాయకుడు కాబట్టి chandrababu యొక్క రాజకీయ తప్పుడు పనులు, ఈ అమ్మకాలు కొనుగోళ్లు ద్వారా లబ్ధి పొందగలిగాడు. లేదా తను అనుకున్నట్టు తనకు అడ్డంగా ఉన్నటువంటి, తన కోరికలకి అడ్డంగా ఉన్నటువంటి ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారిని ఈ అమ్మకాలు కొనుగోలు ద్వారా పడేయగలిగాడు. తను అనుకున్నది సాధించగలిగాడు. తన రాజకీయ దుర్నీతి ఎత్తుగడలు పారించగలిగాడు.